మొగోళ్ళకు ఒకటే మరి మీ పిల్లలు ఎవరన్నా వచ్చి నేను ఆడికి పోతా, సంఘానికి పోతా, వాడి దగ్గర పోతా, వీడి దగ్గర అస్సలు ఒప్పుకోవద్దండి ఎవరైనా, చెప్తున్నాను నేను.
పాస్టర్లు అందరూ అలాగే ఉన్నారంటారా?
100% ఉన్నారు. ఎవడో ఒకడు ఉంటాడు మంచోడు, అందరు ఏదో ఒకటి ఆశించేవాడే. ఇప్పుడు మీరు ఏ ఊరన్నా గొడవకి రండిరా, నేను సాక్ష్యాలతో సహా చూపిస్తాను నీకు.
ఆ ఒక్క
ఇంకా అది చూపించిందంటే ఇక్కడ ఎవరు క్రిస్టియన్స్ ఉండరు, చెప్తున్నాను నేను.
మీ దగ్గర సాక్ష్యాలు కూడా ఉన్నాయా?
ఉన్నాయి, ఇప్పుడు పుట్టిస్తాను ఫోన్లు చేసి, సాక్ష్యాలు లేకపోతే ఇప్పుడే ఫోన్లు చేసి పుట్టిస్తా. వీళ్ళు అవుతారు వాళ్ళు ఎంతవరకు ఉన్నాయని. ఈ టీవీ రిలీజ్ కాకముందే నేను పుట్టిస్తాను వీళ్ళ సాక్ష్యాలు. టీవీ రిలీజ్ అయిపోతే మళ్ళీ వాళ్ళు మాట్లాడి ఈ మచ్చింగా స్టేజ్ మీదకి మమ్మల్ని పట్టుకుంటుందని తెలుసు, కొంతమందికి తెలుసు కూడా.
ఎన్ని సంవత్సరాలు ఉన్నారు మొత్తం దాంట్లో క్రిస్టియానిటీలో? ఎన్ని సంవత్సరాలు ఉన్నారు అందులో?
27 సంవత్సరాలు, నాకు 37 సంవత్సరాలు అప్పుడు పోయినా ఇప్పుడు 62.
62 దాకా అందులో ఉన్నారు.
62 దాకా లేను, ఉన్నాను. కానీ నా మనసు మాత్రం లేదు, చర్చి గిర్చికి పోయలేదు. అప్పుడప్పుడు ఎప్పుడో పోతున్నా, తిండి పెడతారు కదా, డబ్బులు ఇస్తాం కదా దశంభాగము, తిండి పెడతారు, తినేసి వస్తాను, బయట ఎందుకు పెట్టాలా?
హాంకాంగ్లో ఎన్ని సంవత్సరాలు ఉన్నారు?
హాంకాంగ్లో ఉన్నాను నాన్న, 2007 పోయి ఇప్పుడు వచ్చినాను. ఇంతకు ముందు కూడా ఒకసారి పోయి వచ్చినాను, అక్కడ నాకు నచ్చక ఒకసారి వచ్చేసినాను. తర్వాత 2000లో పోయినాను. మొత్తం 20 years పైనే ఉంటుంది నాన్న.
అక్కడ కుకింగ్ చేసేవాళ్ళ?
కుకింగ్ చేస్తాను,
ఎలా ఉంటుంది అక్కడ శాలరీస్ బాగానే ఉంటుందా?
బాగానే ఉంటుంది. స్టార్టింగ్లో మేము చాలా తక్కువకు పోయినాము, ఎందుకంటే మాకు ఆ కుకింగ్ అవన్నీ రావు, మనలా కాదు కదా. వాళ్ళ కుకింగ్ నేర్చుకోవాలంటే కొంచెం కష్టం, ఆ పేర్లు మనకు రావడమే కష్టం.
అక్కడ హాంకాంగ్లో వాళ్ళు లోకల్గా ఉండే వాళ్ళు క్రిస్టియన్సేనా ముస్లిమ్సా?
లేదు, అందరు బుద్ధిస్టులు ఉంటారు.
బుద్ధిస్టులా? మరి బుద్ధిస్టులు అక్కడ నాన్ వెజ్ తింటారా వాళ్ళు?
పంది తింటారు, పాము తింటారు, ఎలుకలు తింటారు, అన్నీ తింటారు, అన్నీ తింటారు.
బుద్ధిస్టులు.
అక్కడ హాంకాంగ్లో అయితే ఇది తినకూడదు అని ఏముండదు, అన్నీ తింటారు. పాములు కూడా తింటారు.
మరి అవన్నీ మీరు వండటం కుదిరిందా మీకు?
చెయ్యాలే, ఇల్లుని రక్షించు, కడుపులో ఆకలి ఉంటే పని వస్తుంది. ఏదైనా ఒక గురి పెట్టినప్పుడు ఏమైనా చేయగలం. నా గురి నా కొడుకుని పైకి తీసుకురావాలా, అంతే.
ఇంకా మీలాగా ఎంతమంది ఉంటారు అక్కడ మన తెలుగు వాళ్ళు అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఎక్కువ?
మా అక్క కూడా ఉంది, మా అక్కనే నన్ను తీసుకెళ్ళింది. చాలా తెలుగు వాళ్ళు ఏమీ ఎక్కువ లేరు, కానీ చాలామంది ఉన్నారు. బొంబాయి నుంచి వచ్చిన వాళ్ళు, ఎవరో ఎంప్లాయీలు తీసుకొని వచ్చిన వాళ్ళు, థాయిలాండ్ వాళ్ళు ఉంటారు.
అక్కడ కూడా చర్చిలు ఉన్నాయా?
మస్తు చర్చిలు ఉన్నాయి.
బుద్ధిస్టులు అంటున్నారు కదా, మరి చర్చిలు ఎందుకు ఉన్నాయన్నీ?
మనలాంటి వాళ్ళ కోసమే తెచ్చిపెట్టుకుంటారు కదా పాస్టర్లు.
అంటే ఇండియా నుంచి వెళ్ళిన వాళ్ళగా?
చాలామంది వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా వాళ్ళ చర్చి వాళ్ళ సంఘం వేరే ఉంటుంది. వాళ్ళకి కూడా అక్కడ కూడా క్రిస్టియన్స్ ఎక్కువ, అంత ఎక్కువ లేరు, కానీ బుద్ధిస్ట్ ఎక్కువ, వాళ్ళందరూ బుద్ధిస్టే, ఎక్కువ మటుకు బుద్ధిస్టే.
మరి మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత దశంభాగాలు ఇచ్చారా పాస్టర్లకి?
ఇయ్యాల నాన్న?
అక్కడ చర్చి ఎవరు నడిపిస్తారు? తెలుగు పాస్టరేనా?
లేదు, శ్రీలంకన్ పాస్టర్ నడిపిస్తాడు.
శ్రీలంక పాస్టరా? శ్రీలంక పాస్టర్ దగ్గరికి ఎందుకు వెళ్ళారు మీరు?
తమిళ్ మాట్లాడతాడు, మా లాంగ్వేజ్ ఏం లేదుగా, తెలుగు లేదుగా, తమిళ్ నాకు వచ్చు కాబట్టి వేరే ఆప్షన్ లేదు ఎక్కడన్నా పోవాలంటే. ఇంకా అదే
అయితే తమిళ పాస్టర్కి దశమ భాగాలు ఇచ్చారు నెల నెల.
శ్రీలంకన్ పాస్టర్, ఆయన కూడా బుద్ధిస్టే,
బుద్ధిస్ట్ మతం మారాడా?
మతం మారాడు. ఆయనకి ఎవరో చెప్తున్నారంట, అట్లా మతం మారుకున్నాడు. మనం మెసేజ్లు పెట్టినాడు, మా అమ్మ కొరకు అందరు ప్రార్థన చేయండి, మా అమ్మకి 99, 98 ఏళ్ళు, ఆమె బ్యాప్టిజం తీసుకోలేదు, ఇప్పుడు చనిపోబోతుంది, నేను బ్యాప్టిజం ఇచ్చేకపోతున్నాను అంటే నేను మెసేజ్ పెట్టినా కింద, నువ్వు నీ తల్లిదండ్రులకి నువ్వు చూసుకోలేదు కానీ ఊరోళ్ళకి ఏం చూస్తాను నువ్వు, మాకంతా ఏం బుద్ధి చెప్పడం, ఇంట్లో వాళ్ళకి చెప్పి కదా బయటికి రావాలి, ఇల్లు గెలిచి కదా సంత గెలిచాల్సింది.
ఇంతకుముందు ఎవరో జోగా అని ఎవరికో వార్నింగ్ ఇచ్చారు, ఎవరతను?
వాడు ఒకడు ఉన్నాడు లేదు జో అని, వాడు నిజామాబాద్లో ఉంటాడు.
పాస్టరా?
అಷ್ಟే.
మీరు నిజామాబాద్ ఎప్పుడు వెళ్ళారు మళ్ళీ?
నేను వెళ్ళను, వాడినే పిలిచిన మా ఇంటికి.
అతను ఎలా పరిచయం అని మీకు?
ఫేస్బుక్లోనే వీళ్ళందరి లవ్ స్టోరీలన్నీ ఫేస్బుక్లోనే.
ఓ, మిమ్మల్ని లవ్ చేశాడా?
లవ్ కాదు, కొవ్వు కాదు, డబ్బుల కోసము. లవ్ చేయడానికి ఏముంది నా దగ్గర, నేనే పెద్ద దయ్యం, నన్ను ఎవరు లవ్ చేస్తారు? డబ్బుల కోసము వీళ్ళు వేసే వేషాలు మనిషిని ఒక దీంట్లో లాగుతారు వాళ్ళు. మీరు చాలా అందంగా ఉన్నారు, మీరు చాలా స్మార్ట్గా ఉన్నారు, మంచి వంట వండుతారు, మంచి జీతం, మంచి చోటు ఉన్నారు, ఇవన్నీ మాట్లాడుకొని మనల్ని ఎట్లనో అన్నా పడేసే విధంగానే వాళ్ళు మాట్లాడతారు. అదే సంగతి. మనం పడిపోకుండా నిలబడుకున్నాం అనుకో మంచి. చైనీస్ వాళ్ళు అంత అటు చేయరు ఎప్పుడు. చైనీస్ వాళ్ళు అసలు ఆడోళ్ళతో అసలు మాట్లాడనే మాట్లాడరు, పక్కన పోతే హాయ్ హలో అనుకుంటే ఇటు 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 పోతూనే ఉంటారు. ఇట్లా తెగించిపోయినారు మనోళ్ళు. ఖాళీ పాస్టర్లే 99.9% మన క్రిస్టియన్ జనాలు. వీళ్ళు మన కాదు కానీ ఇప్పుడు ఈ తోలుబొమ్మలు ఆడించే వాళ్ళలాగా మనం పోయి అడుగుతుంటే మనం తోలుబొమ్మల ఆట ఆడిస్తారు అంతే.
మరి అసలు క్రిస్టియానిటీ నుండి బయటికి ఎప్పుడు వచ్చారు, ఎలా వచ్చారు?
బయటకు ఎప్పుడు రావటమే, మేము ఎట్లా రావాలో తెలియక అల్లాడుతుంటే కదా మీది ఇది చూసింది ఫస్ట్. అమ్మ నాయన ఒక్కడు వచ్చినాడు బయటకు అనుకున్నా, అమ్మ నాయన ఒక్కడు వచ్చినాడు ఇంక అందరు రావాలని. ఇప్పుడు నేను అట్లే అనుకుంటాను, ఎప్పుడు బయటపడతాను దీని నుంచి, ఎప్పుడు బయటపడతాను వీళ్ళ దగ్గర నుంచి. మనకు వచ్చే జీతాలన్నీ వేలకు వేలు వాళ్ళు పెడితే నేను బతకద్దు, నా పిల్లోడికి పంపించదు, చదువుకోవద్దు వాడు, వాడి కోసం పోయినానా లేకపోతే వీళ్ళకి ధర్మాలు చేయడానికి పోయినానా? అక్కడెవరు నాకు విరోధులు లేరు. వీళ్ళు తప్పితే, ఈ దరిద్రులు తప్పితే ఎవరు తప్పు మాట ఎప్పుడు మాట్లాడలేదు.
ఎవరు ఈ పాస్టర్లు తప్పితే?
పాస్టర్లు, ఇండియన్ పాస్టర్లు తప్పితే, పాస్టర్లు క్రిస్టియన్స్ తప్పితే మిగతా ఎవ్వరు కూడా నా ఎప్పుడు కూడా తప్పుగా ఎవ్వరు మాట్లాడలేదు నాతో.
అది బయటికి shiva shakthi చూసి వచ్చా అన్నారు కదా, అసలు ఎలా జరిగింది, ఎప్పుడు?
అవునా, నేను మామూలుగా చూస్తూ ఉంటాను, ఎందుకంటే నేను యోగా అవి ఇవి చూస్తూ ఉంటాను. దాంట్లో ఒకరోజు shiva shakthi వచ్చింది.
దాంట్లో మీ వీడియోస్ చూసినాను.
హ్మ్.
ఏందబ్బా అనుకున్నాను. ఫస్ట్ స్టార్టింగ్ నేను మీ వ్యతిరేకంగా మెసేజ్ ఏమైనా గొడవలన్నీ ఎందుకు బాబు ఇవన్నీ గమనుకున్నది ఇట్లా అట్లా ఏదో ఒక మెసేజ్ పెట్టినాను మీకు.
హ్మ్.
మీకు ఉంటుంది పాత దీనిలో ఏదైనా ఫస్ట్ ఒక 2-3 సంవత్సరాల కింద చూస్తే ఉంటుంది, 5 సంవత్సరాలు కూడా ఉండొచ్చు అనుకుంటా నాకు తెలిసి.
హ్మ్. హ్మ్.
మీరు ఫస్ట్ స్టార్టింగ్ వీడియోలు పెట్టినప్పుడు నేను నా పేరుతోనే ఉంటుంది, పద్మావతినే ఉంటుంది.
ఏది మీ పేరుతోనే ఉంటుందా ఐడి? హ్మ్. సరే.
ఆ తర్వాత చూడడం స్టార్ట్ చేసినాను.
హ్మ్.
అంటే నేను ఏదైతే నేను కోరుకున్నానో బయటికి రావాలని దానికి సంబంధించిన వీడియోలు అన్నీ వస్తా ఉన్నాయి. అన్నీ ఒకటెనక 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 చూస్తూ ఉంటే అప్పుడు నాకు ధైర్యం వచ్చింది.
హ్మ్.
బయటకు వస్తే కూడా మనం బతకగలం, మనల్ని వీళ్ళు పోషించట్లేదు, మనకి సంపాదన మనమే సంపాదించుకొని తినాలా, వీళ్ళ వల్ల మనకి ఏం ప్రయోజనం లేదు, మన వల్లనే వాళ్ళకు ప్రయోజనం ఉంది. అట్లాంటప్పుడు ఎందుకు నేను వాళ్ళకు భయపడాలా?
దేవుడు ఉగ్రత వచ్చింది అంటారు కదా బయటికి వెళ్తే.
ఉగ్రత వచ్చింది, ముందు వాళ్ళ మీదకే వస్తుంది. కరోనా వాళ్ళే చచ్చిపోయినారు చాలామంది, మన వాళ్ళకంటే వాళ్ళే ఎక్కువ చచ్చిపోయినారు.
హ్మ్.
ఉగ్రత వాళ్ళ మీదకే వస్తుంది.
అలా మీరు ఎన్ని వీడియోలు చూసిన తర్వాత మీకు క్లారిటీ వచ్చింది మీకు?
2-3 వీడియోలే చూసినాను. ఆ తర్వాత రెగ్యులర్గా చూస్తాను, నా బాగుంది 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 అనుకో. ఎప్పుడైనా ఇండియాకి వెళ్ళినప్పుడు ఈ పిల్లోని కలవాలి, ఈ పిల్లోని కలవాలనే అనుకున్నాను.
హ్మ్.
కానీ నాకు ఇంత దగ్గరలో ఉంటుందని కూడా తెలియదు, ఎక్కడో ఎంత దూరమో ఏమో అని అనుకున్నాను. కానీ తొందరగానే వచ్చి చేరినాను ఈరోజు. ఈ సెక్స్ రాకెట్ నడపాలి, లేదు మన కుటుంబం రోడ్డు మీద వేసుకోవాలి అని అనుకుంటేనే క్రిస్టియన్లో చేరాలి.
హ్మ్.
మాకు కుటుంబం వద్దు ఏమొద్దు బాబు, మేము పాస్టర్ వెనకనే తిరుగుతాము, వాడే నాకు మంచిగా ఉన్నాడు మొగుడు కంటే అంటే దాని దగ్గర పోవాలి. వాడి దగ్గర పోయి పొద్దాలకు వాడు తినే వాడు సొల్లు ఒకటి చెప్తాడు, ఆ సొల్లు విని రావాలి, ఇంట్లో గొడవ పడాలి అంతే.
హ్మ్.
ఏం మాటలు చెప్తాడు, ఏం నేర్చుకుని వాళ్ళు ఇంట్లో తీసి అంత భక్తున్న వాళ్ళు ఇంట్లో బైబిల్ ఏం చదవరు.
మీరు చదివారా బైబిలు?
చదివినాను, 27 టైమ్స్ చదివినాను, ఇంకా అంతకంటే ఎక్కువ కూడా చదివినాను. 27 టైమ్స్ నాకు జ్ఞాపకం ఉంది
27 సార్లు మొత్తం బైబిల్ చదివారా?
మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఇంకా జ్ఞాపకం ఉన్నది 27 మాత్రమే.
ఆ!
ఆ తర్వాత కూడా చదివినాను, చాలా చాలాసార్లు చదివినాను.
ఎందుకు అన్నిసార్లు అర్థం కాలేదా?
ఏముంది దాంట్లో రాజకీయాలు తప్పితే ఏముందో అర్థం కాకనే కదా.
అంటే ఏముంది అర్థం కాక అన్నిసార్లు చదివారా?
ఏముంది నాన్న దాంట్లో, ఏం లేదు.
హ్మ్.
ఏం నేర్చుకోవాలి చెప్పండి? తండ్రితో పిల్లలు ఎట్లా పండుకోవాలో నేర్పించాలా, లేకపోతే అన్నదమ్ముళ్ళతో ఎట్లా కనెక్షన్ పెట్టుకోవాలా నేర్చుకోవాలన్నా, ఏం నేర్చుకోవాలి చెప్పండి?
హ్మ్.
ఇది కాదు పాత నిబంధన అంటారు, కొత్త నిబంధన అంటారు.
హ్మ్.
యేసుప్రభు ఏడ చెప్పినాడు? యేసుప్రభు 2-3 మాటలు తప్పితే ఆడ ఏం మాట్లాడలేదు ఆయన.
హ్మ్.
అంత మొత్తం వీళ్ళే రాసుకున్నారు. నేను నా సొంత బిడ్డలకు తినేది రొట్టె విడిచిపెట్టి మీ కుక్కలకి వేస్తామా అన్నాడు కదా.
హ్మ్.
అప్పుడు కుక్కలే కదా వాళ్ళు ఎంబడిపోయేవాళ్ళు, కుక్కలా కదా
హ్మ్. అన్ని జాతి వాళ్ళు ఇస్రాయేల్ కాని వాళ్ళందరూ కుక్కలు వాళ్ళు.
కుక్కలు.
హ్మ్.
ఇప్పుడు ఒకటి చెప్తాను నాన్న, మనము ఇస్రాయిల్లో పోయి ఒక గుడి, ఒక రాముడి గుడి కట్టుకోవచ్చు, ఒక శివుడి గుడి కట్టుకోవచ్చా? కట్టనిస్తారా నీకు? వాళ్ళ వీసా అయినాక అక్కడ ఉండనిస్తారా?
హ్మ్.
ఉండనీరుగా. మనమెందుకు వాళ్ళు వెనకబడాలా? అసలు ఇజ్రాయేలీలు నా ఫ్రెండ్స్ ఉన్నారు నాన్న, వాళ్ళే చెప్తారు నాకు, మీరంతా పిచ్చోళ్ళు అంటారు.
ఇజ్రాయెల్ మీకెలా పరిచయం వాళ్ళు?
అక్కడ తిరుగుతా యెహోవా వీక్నెస్ వాళ్ళు వీళ్ళు ఇజ్రాయెల్ మస్తు మంది ఉంటారు. ఇప్పుడు మనం ఎట్లా పనికి పోయినామో అట్లా వాళ్ళు కూడా పనికి వస్తారు. అక్కడ కొంతమంది అక్కడే సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా ఏమంటే ఆదివారం కాగానే ఇంకా యెహోవా వీక్నెస్ అని వీళ్ళు వేరే తిరుగుతూ ఉంటారు.
హ్మ్.
అట్లా నేనున్న చర్చిలో కూడా ఇజ్రాయెల్లో వస్తారు, ఒక్కొక్కరు మాట్లాడతారు మంచిగా. చైనీస్ ఇజ్రాయెళ్ళు, అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు. వాళ్ళు మామూలుగా చర్చిలకు రారు, మామూలు చర్చిలకంతా రారు. ఎవరన్నా ఫ్రెండ్స్ ఎవరన్నా తీసుకొస్తే వస్తారు. మీరు పిచ్చోళ్ళు అంటాడు. నాకు ఒక ఇజ్రాయెల్ జోసెఫ్ అనే ఒక ఇజ్రాయెల్ ఉన్నాడు. అప్పట్లో నా దగ్గర ఫోన్ లేకుండా, చిన్న ఫోన్ ఉండే, దాంట్లో ఇంటర్నెట్ అంతా లేదు. ఆ పిల్లోడు చేసి చూపిస్తున్నాడు, భక్తి ఇది కాదు, నువ్వు ఇట్లా చేయని చూపిస్తున్నాడు, ఇట్లా పెట్టి ఇట్లా చేయని చూపిస్తాడు, ఇది చేయి నువ్వు అని చూపిస్తున్నాడు.
అంటే మన ఋషులు తపస్సు చేసినట్టేనా?
అట్లా చేయి నువ్వు, అది భక్తి అంటున్నాడు.
హ్మ్.
నువ్వెందుకు దీంట్లోకి వచ్చినావు? నువ్వు ఇండియన్ కదా,
హ్మ్.
నువ్వు ఎలా వచ్చావు ఇందులో? నీకు తెలీదా దేవుడు ఎవరని?
హ్మ్.
వాళ్ళు నాకు క్వశ్చన్ వేస్తున్నారు.